నమస్కారం బాబు గారు.
నమస్కారం తాతగారు.
లేవద్దు లేవద్దు, పడుకో. ఇప్పుడు ఒంట్లో ఎలా ఉంది?
ఉల్లాసగానే ఉందండి. డాక్టర్ పర్మిషన్ ఇస్తే లేచి పరిగెత్తాలనుంది.
4 రోజులు డిశ్చార్జ్ చేస్తానని డాక్టర్ గారు చెప్పారు.
Very good.
బాబు గారు, మీరు చేసిన సహాయానికి రుణం ఎలా తీర్చుకోవాలో.
రుణాలు బాకీలు జమా ఖర్చులు అన్ని తర్వాత. ముందు ఈ 4 రోజుల్లో నువ్వు ఏమేం చూడాలనుకున్నావన్నీ చూసి కారు పంపిస్తాను.
తాతగారు, అక్కకి ఏవి చూడాలని ఉండదు, ఒక్కతన్ని తప్ప.
ఎవరతను?
నా ఆపరేషన్ కి ఒక దయామయుడు 2000 రూపాయలు పంపాడు. ఆయన సాయమే చేయకపోతే నాకు ఈ ఆపరేషన్ జరిగేది కాదు, నేను బ్రతికేవాడిని కాదు.
అయితే ఆ దయామయుడిని కలుసుకోవాలంటావు అంతేగా? అదెంత పని. ఆయన అడ్రస్ ఉందా?
అడ్రస్ ఇవ్వలేదు బాబు గారు, డ్రాఫ్ట్ తో పాటు వ్రాసిన ఉత్తరం ఉంది.
ఈ దస్తూరి, ఈ దస్తూరి
మీకు తెలుసా బాబు గారు?
తెలియపోతే తెలుసుకుంటామమ్మా. ఊరంతా గాలించైనా సరే పట్టేస్తాను, ఏం పర్వాలేదు.
రండి అమ్మా, రండి. బాబు గారు, బాబు గారు, గిరిజమ్మ గారు వచ్చారు.
నమస్కారం బాబు గారు.
నమస్కారం తాతగారు.
రామ్మా, రా బాబు, అలా కూర్చోండి. ఏమయ్యా ఇంకా బయలుదేరలా? ఇంకా ఎంతసేపు? అవతల గెస్ట్ వచ్చి కూర్చున్నారు, త్వరగా బయలుదేరు, బయలుదేరు.
ఇదిగో బయలుదేరి వస్తున్నాను రా.
బాబుగారు, చంద్రశేఖరం గారు జాడేమైనా తెలిసిందా?
ఏ అమ్మా, అదే చెప్పడం మర్చిపోయాను. తీరా విచారిస్తే అతను ఎవరో కాదు, మా దగ్గర బంధువేనమ్మా.
అలాగా?
తాతగారు, ఆయన ఎలా ఉంటారండి?
ఆయన వయసు 50 సంవత్సరాలు ఉంటుంది. బట్టతల, ఉన్న కాసిన వెంట్రుకలకి నల్ల రంగు వేస్తాడు. పొట్ట పెద్దదే, ఎప్పుడూ నల్లకోటు వేసుకుంటాడు.
అయ్యయ్యో, నేనేదో పడుచైనా ఎర్రగా అందంగా ఉంటాడనుకున్నాను.
రవి, మనకు కావాల్సిన ఆయన రూపం కాదు, గుణం.
ఆయన అడ్రస్?
అడ్రస్ ఎందుకు, ఇక్కడ భోజనానికి వస్తాడుగా, మనిషినే చూద్దురు గాని.
ఇవాళ నిజంగా వస్తారా బాబు గారు?
తప్పకుండా వస్తాడమ్మా, ఈ పాటికి వస్తూనే ఉండాలి. మీరు ఇక్కడే కూర్చోండమ్మా, నేను ఇప్పుడే వస్తాను.
అక్క అక్క, తాతయ్య గారు చెప్పిన మనిషి.
నమస్కారం అండి.
నమస్కారం అండి.
నమస్కారం నమస్కారం. కూర్చోండి కూర్చోండి కూర్చోండి. పేరు?
గిరిజ.
రవి.
రవి గిరిజ, గిరిజ రవి. మా రాజగోపాలరావు మీ గురించి అంతా చెప్పాడు.
మీ మేలు జన్మలో మర్చిపోలేమండి.
నా మేరా?
అవునండి, మా అక్క మీ పేరు తలవని రోజంటూ లేదు.
దైవంలో మీరు మాకు ఇలా దర్శనమిస్తారని అనుకోలేదు. మా ఇద్దరి జీవితాల్లో ఇది మరుపురాని క్షణం.
మీ సాయం జన్మలో మరవలేమండి.
దాందే ఉంది, రోజు ఎంతో మందికి ఎన్నెన్నో సహాయాలు చేస్తూ ఉంటాను, అలాగే చేస్తుంటాను. ఆ దిక్కుమాలింది నాకు ఏది జ్ఞాపకం ఉండదు, మర్చిపోతుంటాను. అలా చేయనోడు మనిషే కాడు.
లాయర్ గారు, మీకు ఫోన్ వచ్చింది.
ఆహా. హలో, నేను శేషరత్నాన్ని మాట్లాడుతున్నాను.
శేషారత్నం అంటాడేమిటి? ఆయన పేరు చంద్రశేఖర్ కదూ.
శేషారత్నం ముద్దు పేరేమో అక్క.
ఓ,
మీ కేసు హీరింగ్ సోమవారం. ఏం పర్వాలేదు, we have got a strong point. మనమే ఎక్కుతాం. ఎస్, వచ్చేటప్పుడు వడ్డీ చేతులతో రావద్దు, పైకి తీసుకురండి. Yes.
Hello uncle, how are you?
All right.
And how is your asthma?
ఆత్మ ఆస్మా.
ఆత్మ కాదు అంకుల్, ఆస్మా ఆస్మా.
ఆస్మా క్షేమంగానే ఉందో? ఇలా ఇదిగో అమ్మాయి గిరిజ, తమ్ముడు రవి.
హలో హలో.
వీళ్ళకి నేను ఎప్పుడో సహాయం చేశానట.
ఏంటి మీరు సహాయం చేశారా? మరి ఈ విషయం ఆంటీకి తెలుసా?
ఆంటీకి తెలియాలా?
లేదు, ఇటువంటివన్నీ ఆంటీకి యాంటీ కదా.
ఆ ఆంటీ అయితే అవన్నీ పాత రోజులు, ఆ రోజులు మారే.
రోజులు మారినాయి. కంగ్రాచులేషన్స్.
ఇదిగో అమ్మాయి, ఇతడు రాజగోపాలరావు గారి ఏకైక మనవడు, పేరు చంద్రశేఖరం. మేమంతా ముద్దుగా చందు అని పిలుస్తాం.
ఎరా శశారథం, ఎంతసేపు నువ్వు వచ్చి?
ఇప్పుడే ఎరా.
చందు వచ్చావా? నువ్వు ఇవాళ రావేమో అనుకున్నాను. అన్నట్టు ఆ అమ్మాయి ఎవరో తెలుసా? ఆ రోజు విజయవాడలో నా ప్రాణం కాపాడిందని చెప్పానే, ఆ అమ్మాయే ఈ గిరిజ.
ఐసి. మా తాత మీ గురించి అంతా చెప్పారు. చాలా thanks. ఆయనకు మీరు ప్రాణదానం చేశారు. మీ మేలు ఈ జన్మలో మర్చిపోలే.
చందు, పేపర్లో ఒక అనాథ యువతి తన తమ్ముడికి వైద్యం చేయించుకోవడానికి సహాయం అర్థిస్తే నీ పుట్టినరోజు నాడు 2000 రూపాయలు డ్రాఫ్ట్ పంపించావు, గుర్తుందా?
అవును.
ఆ అమ్మాయే ఈ గిరిజ.
What a wonderful coincidence. Uncle, మీ పెళ్ళైన కొత్తల్లో మీ అమ్మగారికి మీ భార్య గారి పడేది కాదని, వంటలు కూడా వేరువేరుగానే చేసుకునేవారని చెప్పేవారే. మరి మీరు ఎవరి దగ్గర పంపించేవారు?
ఇద్దరి దగ్గరను.
అదెలా సాధ్యం?
దాని ఉంది, వెరీ సింపుల్. వంటలు వేరైనా డైనింగ్ టేబుల్ ఒకటే కదా.
ఆహా, common dining table.
Common dining table.
ఓహో.
నేను భోజనానికి కూర్చునేవాడిని, మా అమ్మగారేమో అన్నం వడ్డించేది, మా ఆవిడేమో పప్పు నెయ్యి వేసేది. మా ఆవిడ పప్పు నెయ్యి వేస్తే మా అమ్మగారు పులుసు ఇగురు వేసేది. మా అమ్మగారు పులుసు ఇగురు వేస్తే మా ఆవిడ మీగడ పెరుగు వేసేది.
ఒకవేళ మీ అమ్మగారే మిగతా పెరుగు వేస్తే
ఆవిడేమో పులుసు ఇగురు వేసేది.
రెండు కలిపి మీరు దంచేవారు.
రెండు దంచేసేవాడిని.
ఓహో, అందుకనే మీ హెల్త్ అంత స్ట్రాంగ్ గా ఉంది.
చంద్రబాబు గారు, మీ స్నేహితుడి దగ్గర నుంచి ఫోన్ వచ్చిందండి.
Sorry, excuse me.
ఒరే శేషు, చందుని స్నేహితుల బారి నుంచి తప్పించే ఉపాయం ఏదైనా చెప్పరా?
ఉపాయం ఏమిటి? పెళ్లి చేసి పారాయి.
అదే సంగతి.
చందు, ఇలా వీడు రాజారావు అని retired colonel.
ఏం తాత? How did you sir? How did you?
ఈ అమ్మాయి సౌమ్య అని వీడి కూతురు.
Oh, nice meeting.
Hello.
ఆ చందు, Soumya ఈ ఊరు ఎప్పుడు చూడలేదట.
Pleasure.
సాయంకాలం నీతో పాటు తీసుకెళ్లి ఊరంతా ఒకసారి చూపించు.
Okay, that's fine. Bye.
ఏమా, how is the boy?